శ్రోతలందరికీ శ్రీ విశ్వవసునామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు. వసంత ఋతువు వచ్చేసింది. చెట్లు కొత్త సోయగాలతో ప్రకృతిని హరితవర్ణం చేశాయి. కోయిలలు కుహూ కుహూ రాగాలు పాడుతూ ఉన్నాయి. ఇటువంటి వసంత ఋతువు ప్రారంభమయ్యేదే చైత్ర శుద్ధ పాడ్యమి నాడు. ఈ రోజున అశ్విని నక్షత్రం ఉంటుంది. మాసాలలో చైత్రం, తిథుల్లో పాడ్యమి, నక్షత్రాలలో అశ్విని మొదటిది. అంటే ఉగాది కాలచక్రం ఒక ఆవృతం పూర్తి చేసి మళ్ళీ మొదలయ్యే రోజు అన్నమాట. అందుకే ఇది కాలానికి సంబంధించిన అతి ముఖ్యమైన పండగ. ఉగాదిని తెలుగువారమైన మనము కొత్త సంవత్సరంగా జరుపుకుంటాము. పంచాంగ శ్రవణం అంటే సంవత్సర సంబంధమైన అంశాలలో ముందు జాగ్రత్త కోసం ప్రయత్నం చేస్తున్నాం అని అర్థం. వర్షాలు పడే విధానం, భూములు పండే విధానం, ఏ ధాన్యాలు విలువలు ఎలా ఉంటాయో తెలుసుకోవడం, ఇబ్బందులు, పశు సంపద ఒకటేమిటి, ఇలా ప్రతి అంశానికి సంబంధించిన విశేషాలను సంవత్సరం ఆరంభం రోజున తెలుసుకోవడం ద్వారా ఆ సంవత్సరంలో మనం ఎలా మెలగాలో నిర్ణయించుకోవడం ఈ పంచాంగ శ్రవణం యొక్క ముఖ్య ఉద్దేశం. అన్ని వర్గాల వారికి ఇదొక సంవత్సర ప్రణాళిక వంటిది. పంచాంగాలు అంటే తిథి, వార, నక్షత్ర, యోగ, కరణాలు అని. భూమి నుండి ఆకాశంలోని సూర్యచంద్రాదుల దూరాలను గణించి వాటికి సంబంధించిన వివరాలను అందించే ఒక విజ్ఞాన సర్వస్వం మన పంచాంగం. దీని ద్వారా ఒక రకంగా ఆకాశాన్ని అరచేతిలో చూపిస్తూ ఉంటుంది ఈ పంచాంగం. దీని ఆధారంగా మనం నిత్యం ఎలా నడుచుకోవాలో ఒక మార్గదర్శకత్వం మనకు సూచిస్తుంది. ఉగాది సందర్భంగా ఇప్పుడు శ్రీ ఎస్ చిరంజీవాచార్యులచే పంచాంగ శ్రవణం విందాం.
శ్రీ గురుభ్యో నమః. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. అగజానన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదం తం భక్తానాం ఏకదం తముపాస్మహే. ఈరోజు శ్రీ విశ్వావసునామ సంవత్సరము, చైత్రమాసము, శుక్లపక్షము, పాడ్యమి తిథి, ఆదివారం, రేవతి నక్షత్రం, ఐంద్రయోగం, భవకరణం. ఈరోజు నూతన సంవత్సర ఉగాది. ఆకాశవాణి శ్రోతలందరికీ శ్రీ విశ్వావసునామ సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈనాటి పంచాంగ శ్రవణం. శ్రీకళ్యాణ గుణావహం రిపుహరం దుస్వప్న దోషాపహం గంగా స్నాన విశేష పుణ్యఫలదం గోదాన తుల్యం నృణాం ఆయుర్వృద్ధితముత్తమం శుభకరం సంతాన సంపత్ప్రదం నానాకర్మ సుసాధనం సముచితం పంచాంగమాకర్ణ్యతాం. శ్రీజానకీ హృదయ పంకజ పద్మమిత్రం మిత్రాన్వయోత్తమనిశం సుజనాభిరామం రామం నతోస్మి సురసేవిత పాదపద్మం పద్మోద్భవ ప్రవభృతి దేవగణాదివంద్యం. మనకు ఉగాది పండుగ అనగానే ముందుగా గుర్తొచ్చేది పంచాంగ శ్రవణం. చక్కగా తలంటు స్నానాలు ఆచరించి ఇల్లంతా శుభ్రం చేసుకొని చక్కగా పచ్చడి, బొబ్బట్లు, భక్ష్యాలు మన భాషలో ఇవన్నీ కూడా చేసుకొని భగవదారాధన చేసి నూతన సంవత్సరము దేవాలయాలకు వెళ్ళి భగవంతుణ్ణి ఆరాధించి ఆ దేవదేవుని యొక్క అనుగ్రహంతో కాలం దైవస్వరూపం, అలాంటి కాలగమనంలో జరిగేటువంటి మార్పులన్నీ కూడా తెలుసుకొని భవిష్యత్ తరాలకి తర్వాత భవిష్యత్ బాట వేసుకోవడానికి మానవుడు అనేక అనేక రకాల పండుగలు, వాటిలో ఉన్న పర్వాలు ఉపయోగించుకుంటూ ఉంటారు. అందులో భాగంగానే పంచాంగం అనగానే మనకు ఉగాది పండుగ గుర్తుకొస్తుంది. ఉగాది పండుగ అనగానే మనకు పంచాంగం గుర్తుకొస్తుంది. అలా దేవాలయం దగ్గర సాయంత్రం వేళ మనకు పురోహితులు చక్కగా ఈ సంవత్సరం జరగబోయేటువంటి కాలంలో వచ్చేటువంటి మార్పులన్నీ కూడా తెలియజేస్తారు. ఆ పంచాంగం వినడం, దానివల్ల కలిగే లాభాలు, శ్రీకళ్యాణ గుణావహం, ఆ పంచాంగ శ్రవణం గనక చేస్తే మనకు సమస్తమైన శుభాలు కలుగుతాయట. రిపుహరం దుస్వప్న దోషాపహం, ఎలాంటి శత్రువులు ఉండరు, అంతఃశత్రువులు కానీ బాహ్య శత్రువులు కానీ. దుస్వప్న దోషాపహం, మనం వచ్చేటువంటి భవిష్యత్తుకు మంచి మంచి స్వప్నాలు కలగని వచ్చేటువంటి మార్గ నిర్దేశనం చేసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉందని ఒక నిర్ణయం తీసుకునేటువంటి ఆచారం, ఆలోచన కలుగుతుందట. గంగా స్నాన విశేష పుణ్యఫలదం, గంగా స్నానంలో మనం విశేషమైనటువంటి పుణ్యం, స్నానం చేస్తే ఎంత పుణ్యమో పంచాంగ శ్రవణం చేస్తే కూడా అంతే పుణ్యమని మనకి శాస్త్రం చెప్తోంది. గోదాన తుల్యం నృణాం, గోదానం చేస్తే ఎంత పుణ్యమో పంచాంగ శ్రవణం కూడా అంతే పుణ్యాన్ని ఇస్తుందట. ఆయుర్వృద్ధితముత్తమం శుభకరం సంతాన సంపత్ప్రదం, ఆయుష్షు, తేజస్సు, శుభాలు, సంతానము, సంపదలు ఇవన్నీ కూడా వృద్ధి కావడానికి పంచాంగ శ్రవణం ఉపకరిస్తుందట. నానాకర్మ సుసాధనం సముచితం, అనేక కార్యక్రమాలు చేయడానికి ఏ సమయంలో ఏ ఏ కార్యక్రమాలు ఎలా ఆచరించాలో ఆ కార్యక్రమాలు నిర్వహించుకోవడానికి ఈ యొక్క పంచాంగ శ్రవణం ఉపకరిస్తుంది. పంచాంగమాకర్ణ్యతాం, అంటారు పెద్దవాళ్ళు. అలా పంచాంగం వింటే అనేకమైనటువంటి లాభాలు కలుగుతాయట. మరి ఈ విశ్వావసునామ సంవత్సరం యొక్క ఫలితాన్ని గనక మనం చక్కగా విశ్లేషణ చేసుకుంటే, మరి ఈ సంవత్సరానికి రాజాది నవనాయకులు, గ్రహములంటే నవగ్రహములు, ఆ యొక్క నవగ్రహముల యొక్క ఖగోళంలో ఉండేటువంటి యొక్క విన్యాసాలన్నీ ప్రాచీనమైన మహర్షులు మనకు జ్యోతిష్ శాస్త్రాన్ని అందజేస్తే, ఆ జ్యోతిష్ శాస్త్రం మనకు పంచాంగంగా మన ముందుకొస్తే, ఆ పంచాంగంలో ఉండేటువంటి ఫలితాలన్నింటినీ కూడా బేరీజు వేసుకుని మనము మానవ జీవన వికాసానికి విఘాతం కలగకుండా ఎప్పుడు ఏ ఏ కార్యక్రమాలు ఆచరించాలో ఆయా కార్యక్రమాలు నిర్దేశిస్తుంది మనకు పంచాంగం. ఈ సంవత్సరం రాజు సూర్యుడు, మంత్రి చంద్రుడు, సేనాధిపతి సూర్యుడు, సస్యాధిపతి గురువు, ధాన్యాధిపతి కుజుడు, అర్ఘాధిపతి సూర్యుడు, మేఘాధిపతి సూర్యుడే, రసాధిపతి శనేశ్వరుడు, నీరసాధిపతి బుధుడు, పశుపాలకుడు యమధర్మరాజు. ఇలా ఉన్నటువంటి యొక్క ఈ నవనాయకుల యొక్క ఫలితాన్ని మనం విశ్లేషిస్తే ఈ సంవత్సరం యొక్క ఫలితం ఎలా ఉంటుంది అంటే, ఈ సంవత్సరం ముగ్గురు ఆధిపత్య శుభగ్రహాలకు ఆలవాలమై ఆరు గ్రహాధిపత్యాలకు అశుభాలిచ్చేటువంటి వారుగా ఉన్నందున రాజుల పరిపాలనలో కొన్ని మార్పులు సంతరించుకునేటువంటి సూచనలు కనపడుతూ ఉన్నాయి. స్వార్థపర ఆలోచనలు ఎక్కువగా కలిగేటువంటి సూచనలు కనబడుతూ ఉన్నాయి. నిత్యావసర వస్తువుల యొక్క ధరలతో పాటు బంగారం, వెండి, ఇనుము, సిమెంటు లాంటి వాటికి ధరలు పెరిగేటువంటి సూచనలు కూడా కనబడుతూ ఉన్నాయి. నాయకులు పరస్పరం వాదులాడుకోవడం, ఇలాంటి ఇబ్బందులు ఉండేటువంటి అవకాశం కూడా కనపడుతూ ఉంది. చంద్రుడు మంత్రిగా ఉన్నాడు కాబట్టి ఆ చంద్రగ్రహం యొక్క ప్రభావంతో తన బాధ్యతను సక్రమంగా నిర్వహిస్తూ ప్రయత్నం చేసి పరిపాలకులను సరి అయినటువంటి గాడిలో పెట్టి సఖ్యత కొరకు ప్రయత్నం చేసి విజయం సాధించే సూచనలు కనబడుతూ ఉన్నాయి. పంట పొలాలు బాగా పండి రైతుకు ఆనందం కలిగించే యోగాలు కూడా ఉన్నవి. బృహస్పతి ధాన్యాధిపతిగా ధాన్యములు, చిరుధాన్యములు, పప్పు దినుసులు, మరి గోధుమలు బాగా పండి రైతుకు లాభాలు కలిగించేటువంటి యోగములు కూడా కనపడుచున్నవి. కుజుడు అర్ఘాధిపతిగా ధరలు పెరిగి ప్రజలకు ఇబ్బందులు పడుటయే కాక ప్రభుత్వం వారు ఇంకా అప్పు చేయుటకు ఆలోచించేటువంటి విధానం కూడా గోచరిస్తూ ఉంది. రసాధిపతి శని కావున మందులు, నూనెలు, రసవస్తువులు కూడా సామాన్యునికి అందుబాటులో ఉండకపోవచ్చనే చెప్పవచ్చు. ప్రపంచ దేశాలలో భారతదేశం పేరు ప్రఖ్యాతులు గడించి యోగము కూడా కనపడుచున్నది. విద్య, వైద్య, వ్యాపార రంగముల వారు బాగుగా రాణించు యోగము కనపడుతుంది. స్థిర చరాస్తి వ్యాపారములు మందకోడిగా సాగినను స్వల్ప లాభాలతో నడుచు యోగము. ప్రజలలో భక్తిభావాలు పెంపొందింపబడి ఆధ్యాత్మిక భావనలు కలిగి యజ్ఞయాగాది క్రతువులు ఆచరిస్తూ ప్రజలందరూ సుభిక్షంగా, క్షేమంగా, ఆయురారోగ్యాలతో విలసిల్లే సూచనలు ఉన్నాయి. వర్షాభావములు బాగుగా పడి మేఘములు బాగుగా వర్షించును. మేఘములు కొంత ఆలస్యముగా వచ్చినను వర్షాభావమునకు ఇబ్బంది లేదనే చెప్పుకోవచ్చు.
ఈ సంవత్సరము 2 తూముల వర్షము, 3 తూముల గాలి కలిగి ఉండునని మనకు పంచాంగం తెలియజేస్తూ ఉంది. ఈ సంవత్సరం 11 మే 2015 నుండి 29 మే 2025 వరకు వాస్తుకర్తరి. ఇందు నూతన గృహారంభ, భూమి పూజలు, గృహప్రవేశాది, మృత్తికా కర్మలు, దారు కర్మలు, చెట్లు నరకటం ఇలాంటి కార్యక్రమాలు ఆచరించరాదు అంటారు పెద్దవాళ్ళు. ఇక 10 జూన్ 2025 నుండి 10 జూలై 2025 వరకు గురుమౌఢ్యమి. 26/11/2025 నుండి 12/2/2026 వరకు శుక్రమౌఢ్యమి. ఈ కాలములో వివాహాది సుముహూర్తములు ఉండవు. 14 మే 2025న మిథున రాశిలో బృహస్పతి ప్రవేశ కాలము కావున సరస్వతీ నది పుష్కరారంభ కాలముగా చెప్పుకోవచ్చును. ఇక ఈ సంవత్సరం వివిధ రాశుల వారికి, ద్వాదశ రాశుల వారి యొక్క ఫలితాలు ఒకసారి మనం చూస్తే, మేషరాశి వారికి 2 వాళ్ళ ఆదాయము, 14 వాళ్ళ వ్యయము గోచరిస్తూ ఉంది. చేయి వృత్తి వ్యాపారముల యందు కలిసి వచ్చే కాలమే అయినప్పటికీ మధ్య మధ్యలో కొంత అశాంతి, రావలసిన ధనము చేతికి సకాలములో అందక కొద్దిగా మనోవిచారము, కులాచారముల యందు అశ్రద్ధ, ప్రయత్న కార్యములు ఫలించకపోవుట, నూతన పెట్టుబడులకు అననుకూలమైనటువంటి కాలముగా ఉద్యోగ రంగముల వారికి పని ఒత్తిడి పెరిగే సూచనలు కనపడుచున్నవి మేషరాశి వారికి. ఇక వృషభ రాశి. ఈ రాశి వారికి చేయు ఉద్యోగ వ్యాపార వాణిజ్యముల వారికి కలిసి వచ్చే కాలమనే చెప్పుకోవాలి. పెట్టుబడులు ఫలించును, ప్రయాణాలు ఎక్కువ, స్థిరచరాస్తి విషయమై నూతన ఆలోచనలు కలిగి భవిష్యత్తుకు బాట వేసేటువంటి అవకాశం కనపడుతూ ఉంది. అనుకూలమైన కాలము కావున చేతివృత్తుల వారికి, వ్యాపార రంగముల వారికి, రైతు విభాగానికి కలిసి వచ్చే కాలము వ్యాపార రంగం. వీరికి లాభాలు ఎక్కువ. వీరికి 11 వాళ్ళ ఆదాయము, 5 వాళ్ళ వ్యయము. ఇక మిథున రాశి. ఈ రాశి వారికి ఆశించినంత ఫలితములు రాకపోయినా ధనము విరివిగా ఖర్చు చేసేటువంటి అవకాశం కలదు. ప్రయాణాలు ఎక్కువ, చేయు ఉద్యోగ వృత్తుల యందు కొంత చీకాకు, మానసిక వేదన, బుద్ధి చాంచల్యము ఇత్యాది మిశ్రమ ఫలితాలున్నను గృహములో ఏదైనా శుభ కార్యక్రమాలు సంభవించి మరి వాయిదా పడినటువంటి, నెరవేరలేదు అనుకుంటున్నటువంటి కార్యక్రమాలు కూడా ఈ సంవత్సరం నెరవేరేటువంటి సూచనలు ఉన్నవి. పిల్లలు తమ వృద్ధి వృత్తి వ్యాపారాలలో స్థిరపడేటువంటి అవకాశం కూడా ఈ రాశి వారికి కనపడుతుంది. ఈ రాశి వారికి 12 వాళ్ళ ఆదాయము, 2 వాళ్ళ ఖర్చు. ఇక కర్కాటక రాశి.
ఈ రాశి వారికి శ్రమ ఎక్కువ, లాభాలు తక్కువ. ప్రతి చిన్న పనికి ఎక్కువ శ్రమించే యోగములు ఉన్నవి. వ్యాపార రంగము వారికి లాభాలు ఎక్కువ, పెట్టుబడులందు ఎక్కువ వ్యవసాయ రంగముల వారికి కలిసి వచ్చే కాలమనే చెప్పుకోవాలి. అనుకున్న కోరికలు తీరి కొంత ధనము నిలువకు వచ్చే సూచనలు కూడా గోచరిస్తూ ఉన్నాయి. సమాజంలో గౌరవ ప్రతిష్టలు, మర్యాదలతో రాణించే యోగములు కూడా సూచించుతున్నవి కర్కాటక రాశి వారికి. ఈ రాశి వారికి 8 వాళ్ళ ఆదాయము, 2 వాళ్ళ వ్యయం. ఇక సింహరాశి. ఈ సింహరాశి వారు అనుకున్న పనులు నెరవేరుటకు కొంత సమయం పట్టే సూచనలు ఉన్నవి. వ్యవసాయ వాణిజ్య రంగముల వారికి కొంత లాభాలు, తక్కువ పెట్టుబడి పెట్టినా ఎక్కువ లాభాలు కలిగేటువంటి అవకాశం ఉంది. చదువు, రాజకీయ రంగ ప్రముఖులకు కలిసి వచ్చేటువంటి కాలం. కాంట్రాక్టు, ఫైనాన్స్ రంగముల వారికి ధనము సకాలంలో అంది ఉత్సాహముగా కనిపించే యోగములున్నవి ఈ సంవత్సరం సింహరాశి వారు. వీరికి 11 వాళ్ళ ఆదాయము, 11 వాళ్ళ వ్యయము. ఇక కన్యారాశి. ఈ రాశి వారు ధనము చేతికంది సమయానుకూలముగా పనులు చక్కబెట్టుకునేటువంటి కాలం. రావలసిన ధనము సకాలములో చేతికంది బంధుమిత్ర సమాగమము, శుభ కార్యక్రమాలు నిర్వహించే యోగము, ఎక్కువగా ఆనందము, తద్వారా దూర ప్రయాణములు చేయు యోగము, ప్రయాణములు ఎక్కువగా చేయుట, విహారయాత్రలు కూడా సలిపేటువంటి అవకాశం ఈ సంవత్సరం మెండుగా ఉంది కన్యారాశి వారికి. బంధువులతో కొన్ని సమస్యలు ఏర్పడ్డప్పటికీ అనుకోకుండా అవన్నీ కూడా పరిసమాప్తమై ఆనందంతో శుభాలు కలిగేటువంటి యోగం కన్యారాశి వారికి గోచరిస్తూ 14 వాళ్ళ ఆదాయము, 2 వాళ్ళ వ్యయము ఈ కన్యారాశి వారికి. ఇక తులారాశి. ఈ రాశి వారులు వృధా ప్రయాస, ఖర్చులు ఎక్కువగా చేసేటువంటి అవకాశం కనపడుతోంది. రాబడి తక్కువ, అప్పుడప్పుడు అధైర్యపడుట, ప్రయాణముల యందు ఖర్చులు ఎక్కువ, అలాగే చేపట్టిన పనులందు అలసత్వం, వ్యాపారస్తులకు కొంత గడ్డుకాలము, మధ్య మధ్యలో అనుకోని లాభాలు కూడా కలిసి వచ్చేటువంటి యోగం కూడా కనపడుతూ ఉంది. విద్యార్థులు కష్టపడి చదవవలసిన అవసరం ఎంతైనా ఉంది. న్యాయవాద వృత్తి, వ్యాపార రంగం, వ్యవసాయ రంగాల వారికి శుభ ఫలితాలు ఎక్కువగా వచ్చే యోగం ఉంది తులారాశి వారికి. ఈ రాశి వారికి 11 వాళ్ళ ఆదాయము, 5 వాళ్ళ వ్యయం. ఇక వృశ్చిక రాశి. ఈ వృశ్చిక రాశి జాతకులకు అన్ని విధాలు కలిసి వచ్చే కాలంగా అనుకోవచ్చు. వ్యాపార రంగంలోని వారికి ధనలాభము, వైజ్ఞానిక రంగంలోని వారికి మరిన్ని అవకాశములు, అనుకున్న కోరికలు నెరవేరు సూచనలు ఉన్నవి. మధ్య మధ్యలో కొన్ని ఆటంకములు ఎదురయ్యే సూచనలు ఉన్నప్పటికీ గ్రహరీత్యా అవన్నీ కూడా సన్నగిల్లి సంతోషము, కుటుంబమందు అనుకోని శుభ ఫలితాలతో మనస్పర్ధలు వచ్చినప్పటికీ వారికి అనేకమైన శుభాలు కలిగేటువంటి అవకాశాలు వృశ్చిక రాశి వారికి గోచరిస్తూ ఉన్నాయి. ఈ రాశి వారికి 2 వాళ్ళ ఆదాయము, 14 వాళ్ళు ఖర్చు. ఇక ధనస్సు రాశి. ఈ రాశి వారులకు మిశ్రమ ఫలములు అంటే కొంత మంచి కొంత చెడు అన్న చందంగా, మంచి మిత్రులే శత్రులవుదురు అన్న చందంగా గోచరిస్తూ ఉంది. ధనమునకు ఇబ్బంది లేకుండా సమయానికి చేతికి అందును. కొన్ని కార్యక్రమాలు మందకోటిగా, కొన్ని కార్యక్రమాలు శీఘ్రగతిన పరిపూర్తి సూచనలున్నవి. జీవన విధానములో కొంత మార్పులు చోటు చేసుకోవచ్చు. ఆకస్మిక లాభాలు కలగవచ్చు. అలాంటి లాభాలతో మానసిక ఆనందం కలిగేటువంటి సూచనలు ధనస్సు రాశి వారికి గోచరిస్తూ ఉన్నాయి. ఈ రాశి వారికి 5 వాళ్ళ ఆదాయము, 5 వాళ్ళ వ్యయము. ఇక మకర రాశి. ఈ మకర రాశి జాతకులు అనుకున్న ఫలితములు ఆశాజనకంగా గోచరిస్తున్నాయి. వీరు మొదలుపెట్టినటువంటి పనులు శీఘ్రముగా నెరవేరు సూచనలున్నవి. సమయానికి ధనము చేతికంది భార్యా పిల్లలతో ప్రయాణాలు చేయు యోగములు కూడా ఉన్నవి. వృత్తి వ్యాపార రంగములోని వారికి అనుకోని లాభాలు కలుగు సూచనలున్నవి. రాజకీయ రంగ ప్రముఖులకు ఆశాజనకమైనటువంటి కాలముగా కనపడుచున్నది. వీరి అదృష్టం బాగుంది. ఈ సంవత్సరం వీరు అనుకునేటువంటి కార్యక్రమాలన్నీ ఈ సంవత్సరం నెరవేరు సూచనలున్నవి. వీరి ఆదాయం 8 వాళ్ళు, ఖర్చు 14 వాళ్ళు. ఇక కుంభరాశి. ఈ కుంభరాశి జాతకులకు అనుకూలమైన కాలంగా చెప్పవచ్చు. పెట్టుబడులు ఫలించును. స్థిర చరాస్తి వ్యాపారములోని వారికి లాభాలు గడించే యోగం ఉంది. కొత్త కొత్త వ్యాపారాలు ప్రారంభించి అవకాశము చేతిలోకి వచ్చి ధనము చేతికందే యోగం కనబడుతుంది. సమయానుకూలముగా వ్యాపారాభివృద్ధి జరుగును. అలాగే వ్యాపారాభివృద్ధితో పాటు మధ్య మధ్యలో అప్రయత్నముగా ఖర్చులు కూడా పెరిగేటువంటి సూచనలు కూడా గోచరిస్తూ ఉన్నాయి కుంభరాశి వారికి. ఈ రాశి వారి యొక్క ఆదాయం 8 వాళ్ళు, వ్యయము 14 వాళ్ళు. ఇక మీనరాశి. మీనరాశి వారి యొక్క ఫలితం చూస్తే ఉద్యోగ వ్యాపార రంగ నిపుణులకు కొంత మార్పు కలుగు సూచనలు ఉన్నవి. మానసిక విచారము, బంధు విరోధము, అనుకోని సంఘటనలు జరిగేటువంటి యోగము, భోజన సౌఖ్యము, కుటుంబ సౌఖ్యము ఆశించినంత ఫలితములు రాకపోవచ్చు. కానీ సంవత్సరాంతమున కొన్ని శుభయోగముల వల్ల గోచరిస్తూ ఉన్నాయి. అనుకోని లాభాలు కలిగి ఇంట్లో శుభ కార్యక్రమాలు నెరవేరి మానసిక ఆనందము, సమయానికి డబ్బులంది విద్యా వ్యాపార వాణిజ్య వ్యవహార రంగముల యందు తనదైన ముద్ర వేసుకునేటువంటి అవకాశం మీనరాశి వారికి ఉంది. ఈ మీనరాశి వారి యొక్క ఆదాయం 5 వాళ్ళు, వ్యయము 5 వాళ్ళు. ఈ 12 రాసుల వారి యొక్క ఫలితాలు పరిశీలించిన తర్వాత అధిక రాసుల వారికి అందరికీ బాగానే ఉన్నప్పటికీ ఈ యొక్క సమస్త మానవాళికి ఆ కాలపురుషుడైనటువంటి యొక్క భగవంతుడు, సర్వదేవతలు, సమస్త దేవీ దేవతలందరూ కూడా మనకు ఆయురారోగ్య భోగభాగ్య సర్వైశ్వర్యాలు ఇవ్వాలని మనస వాచ కర్మణ కోరుకుంటూ స్వస్తి ప్రజాభ్యాం పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహిషాం గోబ్రాహ్మణేభ్యో శుభమస్తు నిత్యం. లోకా సమస్త సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి.
ఇంతవరకు మీరు శ్రీ ఎస్ చిరంజీవాచార్యులచే పంచాంగ శ్రవణం విన్నారు.
కొత్త ఏడాదికి ప్రారంభ దినమైన ఈ రోజున వేకువజామున లేచి నువ్వుల నూనె రాసుకొని తలంటు స్నానం చేస్తారు. కొత్త బట్టలు ధరించి, నగలు ఆభరణాలు ధరించి, తర్వాత మామిడి వేప ఆకులతో ఇంటికి తోరణాలు కట్టి ఇంటిని అలంకరించుకుంటారు. ఇప్పుడొక ఉగాది పాటను విందాం. రచన శ్రీ కాసర్ల నరేష్రావు, గానం ప్రతాప్ శ్రీనివాస్.
ఎవరివి నీవెవరివి, ఎవరివి నీవెవరివి, ఎవరివి నీవెవరివి? పచ్చ చీర కట్టుకుంటివి, పులు కొప్పున పెట్టుకుంటివి. పచ్చ చీర కట్టుకుంటివి, పులు కొప్పున పెట్టుకుంటివి, సందడిస్తూ బంధములను, సందడిస్తూ బంధములను అందముగా అల్లుచుంటివి, సందడిస్తూ బంధములను అందముగా అల్లుచుంటివి. ఎవరివి నీవెవరివి, ఎవరివి నీవెవరివి, ఎవరివి నీవెవరివి? చెట్ల కంటెను మెడ ధరిస్తివి, గట్ల వడ్డానమ్మ పెడితివి. చెట్ల కంటెను మెడ ధరిస్తివి, గట్ల వడ్డానమ్మ పెడితివి, పూతగజ్జెలు ఘల్లు మనగా, పూతగజ్జెలు ఘల్లు మనగా నూతనమ్మై నిలిచి ఉంటివి. పూతగజ్జెలు ఘల్లు మనగా నూతనమ్మై నిలిచి ఉంటివి. ఎవరివి నీవెవరివి, ఎవరివి నీవెవరివి, ఎవరివి నీవెవరివి? కొండగాలికి గొంతునిస్తివి, మొండి నేలకు మొలకలిస్తివి. కొండగాలికి గొంతునిస్తివి, మొండి నేలకు మొలకలిస్తివి, మోదుగు పూలెత్తుకొని, మోదుగు పూలెత్తుకొని మోహనంగా కదులుచుంటివి. మోదుగు పూలెత్తుకొని మోహనంగా కదులుచుంటివి. ఎవరివి నీవెవరివి, ఎవరివి నీవెవరివి, ఎవరివి నీవెవరివి? పల్లెలకు పంటలిస్తివి, పట్టణాలకు తిండి పెడితివి.
పల్లెలకు పంటలిస్తివి, పట్టణాలకు తిండి పెడితివి, పశువు పక్షాదులను పిలిచి, పశువు పక్షాదులను పిలిచి పాయిరంగా చూసుకుంటివి, పశువు పక్షాదులను పిలిచి పాయిరంగా చూసుకుంటివి. ఎవరివి నీవెవరివి, ఎవరివి నీవెవరివి, ఎవరివి నీవెవరివి? ఎవరు ఎవరని అడుగుచుంటివి ఎదుట నిలచిన కాలబంతిని. ఎవరు ఎవరని అడుగుచుంటివి ఎదుట నిలచిన కాలబంతిని, తరతరాల నీ పునాదిని, తరతరాల నీ పునాదిని తరచి చూడు నేవుగాదిని, తరతరాల నీ పునాదిని తరచి చూడు నేవుగాదిని, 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 నేవుగాదిని. ఎవరివి నీవెవరివి, ఎవరివి నీవెవరివి? నేవుగాదిని, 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 నేవుగాదిని. ఎవరివి నీవెవరివి, ఎవరివి నీవెవరివి? నేవుగాదిని, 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 నేవుగాదిని.
ఉగాది నాడు పచ్చడి తయారు చేసుకుని స్వీకరించాలి. ఇలా షడ్రుచులు కలుపుకొని పచ్చడి చేయడంలో కూడా అర్థం ఉంది. బెల్లం అంటే తీపి, సుఖానికి, లాభానికి, ప్రేమకు, విజయానికి సంకేతం. వేప అంటే చేదు, దుఃఖానికి, నష్టానికి, ద్వేషానికి, అపజయానికి సంకేతం. ఈ రెండు కలిపి తినడం అంటే సుఖదుఖాలు, ప్రేమానురాగాలు, విజయాలు చేకూరాలని కోరుకోవడం ఈ ఉగాది పచ్చడి విశేషం. మరొక్కసారి శ్రోతలందరికీ శ్రీ విశ్వవసునామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు.